ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఇరవై మూడవ అధ్యాయం గంగాజల మహిమ పారాయణం. దత్తాత్రేయుడింకను చెప్పుచున్నాడు, ఓ భూపాల కార్తవీర్యార్జున, నీకు శివుని గురించి శివ మహత్యములు గురించి తెలిపెదను వినుము. రాజా, ప్రతి కార్యానికి ముందు శివుని పూజించి ప్రారంభించుట శ్రేయస్కరం. పూర్వము త్రేతాయుగములో కూడా శ్రీరామచంద్రమూర్తి రావణాసురుని చంపుటకై సముద్రముపై వారధిని నిర్మింపజేసి అచ్చట ఒక శివలింగము ప్రతిష్ఠించి దానికి పూజలు చేసి శివుని ధ్యానించిన పిమ్మటనే తన కార్యముపై పోయి రావణాసురుని వధించగలిగాడు. అట్లే ద్వాపర యుగమందు అర్జునుడు యుద్ధ సమయమందు శివుని పూజించిన తర్వాతనే యుద్ధరంగానికి వెళ్లేవాడు. పరమేశ్వరుని పూజించి పనులు ప్రారంభించి కృతకృత్యులైన వారెందరో ఉన్నారు. స్త్రీలు కూడా శివ పూజలు చేసి తమ కోర్కెలను నెరవేర్చుకున్నారు. కావున పూజలందు శివ పూజ శ్రేష్టమైనది. నదులందు గంగానది శ్రేష్టమైనది. గంగాజలము సర్వ పాపహరము. గంగానదిలో స్నానం చేయుట వలన సర్వ పాపముల నుండి విముక్తులగుటయే కాక ఆయురారోగ్యాది ఐశ్వర్యములు ప్రసాదించును. గంగాజలం సర్వరోగ నివారిణి. పవిత్ర గంగానదిలో స్నానం చేసినచో మోక్ష సిద్ధి కలుగును. శివుని శిరస్సుపై ఉండి క్షణక్షణము పరమేశ్వరునే ప్రక్షాళన గావించుచున్న గంగాజలం అల్పులను ఆదుకొని వారిని సర్వ పాప విముక్తులను చేయుచున్నది. ఆరోగ్యరీత్యా కూడా శాస్త్రపరంగా కూడా ఇది నిర్ధారించబడింది. ఏ నీళ్లనైనా సరే గంగా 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 అని మూడు సార్లు అనుకుని శిరస్సున చల్లుకుంటే ఆ నీరు కూడా గంగాజలముతో సమానమగును. ఈ గంగాజలము శ్రీమన్నారాయణుని ప్రతిరూపము. ఎందుకంటే నారము అంటేనే నీరు కదా. నారమునందు నివసించువాడు కావున శ్రీమన్నారాయణుడు అయ్యాడు. కావున గంగాజలమునకు ఇంతటి ప్రాముఖ్యత లభించింది. ఇంతటితో మాఘపురాణం ఇరవై మూడవ అధ్యాయం కూడా సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.